నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ప్రధానంగా ఇవాళ రేవంత్ రెడ్డి పెట్టుకున్నటువంటి టార్గెట్ 14 మీద ఇవాళ చర్చ జరుగుతుంది. ఎన్ని సీట్లు Congress పార్టీ గెలుస్తుందనేది అంచనా ప్రధానంగా అందరిలో చర్చనీయాంశంగా మారుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో లోక్సభ ఎన్నికల్లో వాస్తవానికి కూడా బీఆర్ఎస్ పార్టీకి కొన్ని ప్రాంతాల్లో డిపాజిట్లు కూడా రావు అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోస్యం చెప్పి కుండ బద్దలు కొట్టాడు. ప్రధానంగా ఆయన తాజాగా మీడియా చిట్చాట్తో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి లోక్సభ ఎన్నికల ఫలితాలపైన ఆయన అంచనాని ఇవాళ ముందుకు పెట్టారు. ఆయన లెక్క ఇదే, ఖచ్చితంగా పక్కాగా 13 Congress పార్టీ గెలిచే లెక్కగా ఆయన చెప్తూ ఉన్నారు. అలాగే Congress ఇచ్చినటువంటి హామీలపైన కూడా ఆయన చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు ఈ చిట్చాట్లో చేసినట్టు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా మాకు పోటీ బీఆర్ఎస్తోనే, కానీ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ మాత్రమే మాకు పోటీ అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా సైడ్ లైన్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాజకీయాల్లో హత్యలు ఉండవని, ఆత్మహత్యలే ఉంటాయని బీఆర్ఎస్ పార్టీ అదే చేస్తోందంటూ కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీ పైన చెప్పినటువంటి ఒక వర్షంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఖచ్చితంగా ఆయన పరంగా చూస్తే ఎన్నికలు ముగిశాయి, రేపటి నుండి నేను పరిపాలనపైనే దృష్టి పెడతాను, తడిసినటువంటి బియ్యం నుంచి కూడా మొదలుకొని ఇచ్చినటువంటి హామీలపైనే పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహించి త్వరలోనే విద్యా సంస్థలకు సంబంధించినటువంటి తెరుచుకుంటున్నటువంటి నేపథ్యంలో కొంత దాని మీద అడ్మినిస్ట్రేషన్ మీద ఫోకస్ చేస్తాను, సన్న బియ్యం ఇస్తామంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం, ఇక వాటిపైన దృష్టి పెడతాం. అలాగే రైతు రుణమాఫీ అంశంపై కూడా త్వరితగతిన నిర్ణయాలు తీసుకుని బ్యాంకర్లతో చర్చలు జరిపి బ్యాంకర్ల సమావేశం నిర్వహించి ఆగస్టు 15 లోపే రాష్ట్రంలో ఖచ్చితంగా కూడా రాజకీయం అయిపోయింది, ఇక ఖచ్చితంగా ఏదైతే నేను మాట ఇచ్చానో ఆ మాటకు తప్పనంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం. ఇక లోక్సభ ఎన్నికల్లో మేము 13 సీట్లు గెలవబోతున్నట్లుగా కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక ధరణి పైన కూడా త్వరలోనే రిపోర్ట్ రాబోతుంది, దానిపైన కూడా ఒక కీలకమైనటువంటి డెసిషన్ తీసుకుంటాం, ఇక అసెంబ్లీలో చర్చించి సరైనటువంటి నిర్ణయం తీసుకుంటాం ధరణి పైన అంటూ కూడా చెప్పినటువంటి వ్యవహారం. ఇక ఏ విషయం పైన కూడా చర్చలు చేసి నిర్ణయం తీసుకుంటాం కానీ ఏకపక్ష నిర్ణయాలు ఉండవంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి నేపథ్యంలో కొన్ని విషయాల్లో అఖిలపక్ష సమావేశాలు కూడా అవసరమైతే ఏర్పాటు చేస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేసి తీరుతామంటూ కూడా ఇవాళ ప్రతిపక్షాలకి సవాల్ విసిరినటువంటి నేపథ్యం. అయితే రాష్ట్రంలో అత్యధిక సీట్లని గెలుచుకుంటామంటూ కూడా Congress పార్టీ అయితే ఇప్పటికే అంచనా వేసుకుంది. అన్ని చోట్ల పోలింగ్ తమకు అనుకూలంగా జరిగిందనే ఒక అంచనా ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఓటర్లందరూ కూడా తమ పరిపాలనను ఆశీర్వదించారనే ధీమా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటివరకు అన్ని సర్వే రిపోర్టులు కానీ లేకుంటే పార్టీ నేతల అభిప్రాయాలన్నింటినీ కూడా వివిధ వర్గాల నుంచి అందినటువంటి సమాచారం ప్రకారం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో 13 సీట్లు పక్కాగా గెలుస్తామనే అంచనాకు రేవంత్ రెడ్డి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే తాజాగా ఆయన రేవంత్ రెడ్డి తన నివాసంలో ఇప్పటికే ముఖ్య నేతలు, ముఖ్య ఎమ్మెల్యేలు, అట్లాగే అభ్యర్థులు అందరితో కూడా నియోజకవర్గాల వారీగా అక్కడ ఓటింగ్ ప్యాటర్న్ మీద ఆయన పూర్తి స్థాయిలో మంగళవారం స్టడీ చేసినటువంటి నేపథ్యంలోనే 13 పక్కగా గెలిచే స్థానాలుగా ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ముఖ్య నేతలతో మాట్లాడి పోలింగ్ జరిగినటువంటి తీరును ఆయన సమీక్షించారు. అన్ని చోట్ల కూడా ఓటింగ్ Congress అనుకూలంగా జరిగిందనే ఒక నమ్మకం స్పష్టంగా రేవంత్ రెడ్డిలో కనిపిస్తుంది. 100 రోజుల Congress పరిపాలనకు ఓటేసేందుకు ప్రజలు మొగ్గు చూపారనే ఒక ఆశాభావం, అభిప్రాయం ఆయన వ్యక్తం చేస్తున్నారు. అయితే అన్ని వర్గాల నుంచి కూడా కొంత సానుకూలత వ్యక్తమైందంటూ కూడా అంచనా అయితే రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా Congress పార్టీ ఓట్ల శాతం పెరిగిందన్న ధీమా స్పష్టంగా కనిపిస్తోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో Congress కు 39.4% ఓట్లు వచ్చాయి. అప్పటితో పోలిస్తే 4 నుంచి 5 శాతానికి కొంత మించి పార్టీ ఓట్లు, ఓట్ బ్యాంక్ తప్పకుండా పెరిగిందని కూడా కొంత ఆయన విశ్లేషించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే వివిధ సర్వేల నుంచి అందినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం 13 సీట్లలో Congress పార్టీ అభ్యర్థులు పక్కాగా గెలిచే అవకాశాలు ఉన్నాయని అంచనాకైతే రేవంత్ రెడ్డి వచ్చారు. ఇక మిగతా నియోజకవర్గాల్లో కూడా ఫలితాలు అంచనా వేసేలాగా లేవని అభిప్రాయానికి వచ్చారు. దీంతో ఇవాళ కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ రెండో స్థానానికే పరిమితమైంది, అక్కడే పోటీ పడుతుంది. ఇక బీఆర్ఎస్ ఎక్కడ కూడా పోటీగా కనిపించలేదనే అభిప్రాయానికి ఆయన అయితే వచ్చారు. తమకు అందినటువంటి సమాచారాన్ని విశ్లేషిస్తూనే బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్ కూడా రావని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక నల్గొండ, భువనగిరి, ఖమ్మం, వరంగల్, మహబూబాద్, పెద్దపల్లి, నిజామాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, మెదక్, జహీరాబాద్, చేవెళ్ల, సికింద్రాబాద్ సీట్లలో పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలుస్తారన్న ధీమా స్పష్టంగా రేవంత్ రెడ్డి వ్యక్తం చేస్తారు. మిగతా నియోజకవర్గాల్లో కొంత సానుకూలత ఉన్నప్పటికీ కూడా ఓటర్ల నాడి అంతు చిక్కట్లేదు, అంచనాకు అందట్లేదు అనే అభిప్రాయానికి వచ్చారు. మొత్తం మీద రేవంత్ రెడ్డి 14 టార్గెట్ పెట్టుకున్న లెక్క 13 అయితే తప్పేలా కనిపించట్లేదు. ఖచ్చితంగా ఆయన ఓవరాల్ కాన్ఫిడెన్స్గా ఇక ఆయన నెక్స్ట్ అడ్మినిస్ట్రేషన్ మీదే ఫోకస్ చేస్తారంటూ కూడా చెప్పారు. ఇక మరో అంశం ఫోన్ ట్యాపింగ్ మీద కూడా ప్రధానంగా ఆయన అసెంబ్లీలోనే దాని అంశాల మీద డిస్కషన్ చేస్తామంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం. For more videos please watch hashtag U.